ఓం శ్రీ గురుభ్యో నమః. లలితా త్రిశతి. ఈరోజు నామము లభ్య. ల బాకు దీర్ఘం ఇస్తే బా, బా కొమ్మిస్తే బా, యావత్తిస్తే లభ్య అంటే లభిస్తుంది, వస్తుంది, ఇస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తాయి. ఏ విధంగా వస్తాయండి? నిరుక్తము వ్యాకరణముల ప్రామాణికముగా. అర్థమైందండి? నేను ప్రతిరోజు చెప్పేసి ఇంకాస్త వివరంగా మీకు నేను ఈరోజు ఈ నామం గురించి చెబుతాను. ప్రతి మానవుడు ప్రారబ్ధ కర్మని కర్మచేత వాడి వాడి ప్రారబ్ధ కర్మచేత సంసార దశలో అవిద్యతో ఉంటాడు. అర్థమైందండి? ప్రతి మానవుడు శృతి ప్రామాణికంగా, మీరెప్పుడైనా సరే నేను చెప్పేవి శృతులు ఉపనిషత్తుల్లో మాత్రమే మీకు తెలుస్తుంది. ప్రవచనకారులాగా పురాణాల్లో ఉండవు. ఎందుకంటే మనం భారతీయులం, మనకు కావలసిన గ్రంథములు ఉపనిషత్తులు. ఎవరి ఎవరి ఫీలింగ్స్ మనకి అవసరం లేదు. పరమాత్మ చెప్పింది సత్యం, అది మాత్రమే శృతులలో ఉంటుంది. అర్థమైందండి? ప్రతి మానవుడు అంటే మీరు ప్రత్యేకంగా వేదాలు చదువుకున్నారు, కొంతమంది స్వామీజీలు వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చెప్పినవన్నీ సంసార దశలో వాళ్ళు కూడా ఉంటారు కదా. అర్థమైందండి? ఒక స్వామీజీ ఉన్నాడు, ఒక పీఠాధిపతి ఉన్నాడు, ఒక మఠాధిపతి ఉన్నాడు, ఒక ప్రవచనకారు ఉన్నాడు. అతనికి పెళ్ళై భార్య పిల్లలు వగైరా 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 ఉంటాయి కదా. అమెరికా సంబంధాలు బలంగా ఉంటాయి కదా. ఈ విధంగా ఉన్నప్పుడు అతను కూడా సంసార దశలోనే ఉంటాడు కదా. అతను ఏ విధముగా నిన్ను ఉద్ధరిస్తాడు? అర్థమైందండి? ఆలోచించండి. ఏ స్వామీజీ అయినా, ఏ పీఠాధిపతి అయినా, ఏ ప్రవచనకారుడైనా శృతుల ప్రామాణికముగా ఆధ్యాత్మికం చెప్పితే అతను సంసార దశలో లేడు అని అర్థమండి. మీకు అర్థమైందండి? మిమ్మల్ని ఒక స్వామీజీ గారు ఈ పూజ చేయండి, ఈ దానం చేయండి, లేకపోతేనేమో ఈ గోడ పగల కొట్టండి, ఈ వాస్తు దోషం నివారణ చేయండి, ఈ నవగ్రహాల శాంతులు చేసుకోండి అని చెప్తున్నాడు అనుకోండి. ఏ స్వామీజీ అయినా, శంకరాచార్యులు వారి ప్రామాణిక స్వామీజీలు చెప్పినా సరే సంసార దశలో ఉన్నారు. ఎవరో చెప్పేవాళ్ళు. శృతులు చెప్పట్లేదు కదండి. ఏ శృతిలో అయినా నువ్వే పరమాత్మ. పైగా స్వామీజీ అంటే ఎవరో? పరబ్రహ్మము, సగుణాకార పరమేశ్వరి. అతను ఇలాంటివి చెబుతున్నాడంటే ఏంటంటే అర్థం? శృతి విరుద్ధమే కదా. మీరు ఆలోచించండి. వాళ్ళ పేరు వీళ్ళ ఎవరి మనోభావాలు మనకి ఎందుకు?
శృతులు ఏమి చెప్పినాయి అదే చెప్పాలి కదా. ఆలోచించండి నేను చెప్పేది. సరే, శృతి ప్రామాణికంగా ప్రతి మానవుడు అవిద్యాపరుడే. అర్థమైందండి? శృతి ప్రామాణికంగా ప్రతి మానవుడు అవిద్యాపరుడు. శృతి ప్రామాణిక శ్రీ విద్యా మంత్ర సాధన కొన్ని దశాబ్దాలు చేసిన గురువులు వేదము వాళ్ళు కానీ వాళ్ళు చెప్పినవి కానీ వేదము, వేదాంగములు, వేద భాష్యములు చదివి ఆ మొత్తం కొన్ని సంవత్సరాలు రిపీట్ చేసిన వాళ్ళు, వీరి మీద ఆ పరమేశ్వరి మాయ పని చెయ్యదు. అర్థమైందండి? విష్ణుమాయ అంటే భ్రమ, అది పని చేయదు. సరే అండి, మాకు అర్థం కావట్లేదు, మరి ప్రవచనాలు వినటం వినకూడదు, ఎందుకంటే వాళ్ళు శృతులకి గురించి చెప్పట్లేదు అని మీరు అంటున్నారు కదా. సరే, మరి భ్రమల్లో అవిద్యలో అంధ పరంపర ఆధ్యాత్మికం మాత్రమే చెబుతున్నారు, అది వింటే చలిమంట పక్క నుంచి వెళ్తే చలి తగిలినట్టు మాకు కూడా ఆ యొక్క అజ్ఞానం అవిద్య వస్తుంది అంటున్నారు కదా. మనం అంటే మనం అంటే మీరు, నేను కాదు. సం నేను ఎందుకంటే నేను శృతుల పరంగా మాట్లాడినప్పుడు మా ఎవ్వరు మాట్లాడినా మీరు మాట్లాడినా శృతుల పరంగా అవతలోడు అవిద్యాపరుడుగా భావించుకోవాలి. ఎందుకంటే నువ్వు శృతుల జ్ఞానం అవతలోడికి తెలియదంటే, శృతుల జ్ఞానం తెలిసిన వాడెవడు? జ్ఞాని. అర్థమైందండి? మీకు అనుమానం వస్తే నెట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఇంకో చిన్న విషయం ఒకటి చెప్తానండి. మీరు చేయించే ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా మీ ఇళ్లలో కానీ గుళ్ళలో కానీ మీరు ఎక్కడ ఏది చేయించినా కపట వేషధారులతో చేయిస్తున్నారు ఎక్కువ శాతం మంది. దానివలన మీరు, మీ వంశాలు, వాళ్ళ వంశాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అర్థమైందండి? ఎలా చెబుతున్నానండి, మీరు ఎలా చెబుతారండి ఇవన్నీ అంటే, ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళారు, ఆ డాక్టర్ గారు నీకు వైద్యం చేసి ఆపరేషన్ చేశాడు. అతను ఎంబీబీఎస్ చదువుకొని ఒక డిగ్రీ ఉండి ఒక పట్టా ఉంది, ఒక ఐదు సంవత్సరాల అనుభవం ఉండి ఎంబీబీఎస్ తర్వాత అప్పుడు కదా చెయ్యాలి. డైరెక్ట్గా చేస్తే ఇప్పుడు ఎంతమంది వందకి ఒక శాతం మంది అక్కడక్కడ నకిలీ పట్టాలతో పట్టుకుంటుంది కదా గవర్నమెంటు. ఇక్కడ శృతుల జ్ఞానం లేక కపట వేషధారులు, క్రిమినల్స్, చీటర్స్, డ్రింకర్స్, ఫంకర్స్ ఇలాంటి వాళ్ళు పొద్దున్నే వేషాలు వేసుకుంటూ వాళ్ళ చేత మీరు చేయించుకుంటున్నారు. ఎలా అండి మీరు ఎలా చెబుతున్నారండి అంటే, ఓకే నేను చెప్పేది తప్పే. మీరేం చేస్తారంటే, ఎవ్వరు మీ ఇంటికి వచ్చి ఏ పూజ చేయటానికి వచ్చినా, ఏమండి మీరు చేస్తున్న పూజ ఏ శృతిలో ప్రామాణికం, ఏ వేదములో ఏ ఋషి దర్శించాడు చెప్పండి అని అడగండి. వాడు చెప్పాడు అనుకో వెంటనే చేయించుకోండి, చెప్పలేదంటే వాడు వేషధారి. అర్థమైందండి? పట్టా లేని వాడి చేత వైద్యం చేయించుకోవటం ఎంత అన్యాయము, ఘోరం, పాపము. పట్టా లేని వాళ్ళ చేత మీరు ఏదో ఒక పట్టా ఉండాలి కదా, వీడు వేదం చదివాడనో వీడు స్మార్తం చదివాడనో ఇలా ఉండాలి కదా. ఏమీ లేకుండా మీరు ఎట్టా చేయిస్తున్నారు? ఆలోచించండి. తర్వాత అపకర్మలతో చాలామంది హిందూ వర్గము పేరుతో మీరందరూ పాపాల మీద పాపాలు, పాపాల మీద పాపాలు చేసి మీ చనిపోయిన పూర్వీకుల్ని నానా హింసలు పెడుతున్నారు. శృతి ప్రామాణికంగా చెబుతున్నా. ఎట్లాగో తెలుసా అండి, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేవాళ్ళు వేషం వేసుకొని వస్తున్నారు, మీరు కనుక్కోవాలి కదా. ఏం బాబు నువ్వు సంధ్యావందనం చేస్తావా? నువ్వు ఇప్పుడు మా పూర్వీకుల కోసం పలానా మంత్రం చదువుతున్నావు, ఈ మంత్రం యొక్క శబ్దం ఏంటి, అర్థం ఏంటి, ఏ వేదంలో ఉందని అడగాలి కదా. మూడు మూడు రాత్రికి కూడా కావలసినంత పెడుతున్నారు, మీరు తింటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఎవరు అతను? అర్హత ఉందా? సర్టిఫికెట్ ఉందా? చూడాలి కదా మీరు. సర్టిఫికెట్ లేకుండా వైద్యం ఎట్లా చేయించుకుంటారండి? శృతి విరుద్ధంగా చేస్తారా? మీ పూర్వీకులు వాళ్ళకి బెనిఫిట్స్ అందుతాయా? మీరు ఎందుకు ఇలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు? ఆలోచించండి. ప్రవచనకారులు చెప్తున్నారు, ఏమండి మీరు మీ పితృలోకాలు చేయండి, మీ పాపాలు పోతే సత్యమే. ఎప్పుడు వారు చేసేవాడు కరెక్ట్గా ఉండాలి కదా. రోగం శరీరానికి రోగం వస్తే పట్టాదారుడు గవర్నమెంట్ అప్రూవలు రాజ్యాంగ పరంగా ఉన్నవాడి చేత వైద్యం చేయించుకుంటున్నప్పుడు మనసుకి బుద్ధికి వచ్చిన రోగానికి సర్టిఫికెట్ ఉండాలి కదా, శృతులు ఒప్పుకోవాలి కదా. ఎన్నో టీటీడీ వాళ్ళు కానీ అనేక వేద పాఠశాలలు అనేకం పెడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు సర్టిఫికెట్ ఉన్నవాళ్ళు చెయ్యాలి కదా. మీరు ఎలా చేయిస్తున్నారు? ఆలోచించండి. మీరు చేయించే ప్రతి వ్యక్తి వాడు సర్టిఫికెట్ లేనివాడు అనర్హుడైతే ఆ పాపం మీరే అనుభవించాలి, వాడు అనుభవించడు. అదేంటండి, అదే ఎట్లా అండి మేమెట్లా అనుభవించాలంటే మీరు పరీక్ష చేసుకోవాలి. మోసం చెయ్యటం మానవ లక్షణం, మోసపోవటం నీ తప్పు. అర్థమైందండి? వాడు మోసం చేశాడు అనకూడదు, మీరు మోసపోతున్నారు. మీరు గుళ్ళోకి వెళ్ళారు, ఏమండే మా అబ్బాయి పుట్టాడండి, లేకపోతే నాకు పెళ్ళి అయిందండి, మేము నిండు నూరేళ్ళు మా భార్యాభర్తలు బాగా అనోన్యంగా ఉండాలి, రుద్ర నమకము శమకముతో పూజలు చేయండి, శాంతి వస్తుంది అన్నారు. ఓకే, వెయ్యి రూపాయలు పదివేలు ఖర్చు పెడతారు, చేయిస్తారు. దానివలన మీకు బెనిఫిట్స్ వస్తాయని శాస్త్ర ప్రామాణికం ఎలా చెప్పండి? అప్పుడు మీరేమడగాలి? ఏమడగాలండి? ఏమండి, మీరు చేస్తున్న నమ్మకం శమకం ఏ వేదములోది, ఏ ఋషి దర్శించాడు, ఏ స్వరము ఛందస్తో మీరు చెప్తున్నారని అడగాలే వద్దా? అడిగితే అప్పుడు అతను ఏం చేస్తాడు? తెలుసుకుంటాడు. అదే ఒక శాస్త్రం చదువుకున్నవాడు వచ్చాడు అనుకోండి, పలానా ఇప్పుడు గబగబ మొదలు బాబు ఇది శుక్లయజుర్వేదంలోది, ఇది నేను కృష్ణయజుర్వేదం చదువుకున్నాను, అయినా చేయొచ్చు, నేను అది నేర్చుకున్నా మా గురువు గారి దగ్గర, ఇదిగో నా సర్టిఫికేట్ అని చెబుతాడు కదా. మీరు ఎలా చేయిస్తున్నారండి? పాపాల మీద పాపాలు, పాపాల మీద పాపాలు చేస్తున్నారండి మీరు. శృతి విరుద్ధమండి. ఏ శృతిలో ఏ ఉపనిషత్తులో నవగ్రహాలకు కానీ వాస్తుకు కానీ శాంతి పూజలు ఉండవు. అజ్ఞానులు, అవిద్యాపరులు, సోమరిపోతులు కల్పించి క్రియేట్ చేసిన గ్రంథములలో మాత్రమే ఉంటాయి. అవి శృతి విరుద్ధము. మీ డబ్బులు ఖర్చు పెట్టి మీరు అంధ పరంపర ఆధ్యాత్మికంలోకి వెళ్ళొద్దు. జరిగిపోయిన కాలంలో జరిగిన నష్టాలు వదిలేయండి. మీరు మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయిన సంవత్సరానికి ఒకసారి తద్దినాలు మాసికాలు పెట్టుకున్నప్పుడు వారికి అర్హత లేదు అనుకున్నప్పుడు, వాడిని వెరిఫికేషన్ చేయలేనన్నప్పుడు మీ కులములోనో ఒక పేదవాడికో ఏదైనా చెయ్యండి. మీ కులంలో ఉన్న వాళ్ళని తలా కొంత చందా వేసుకుని ఒకడికో స్థలం కొనిపెట్టండి మీ పూర్వీకుల పేరుతో. వాడు మిమ్మల్ని చచ్చేదాకా వాడు వాడి పిల్లలు చెప్పుకుంటారు. డబ్బులు వేస్ట్ చేసి నాశనం చేసి పాపాలు చేస్తున్నారు. ప్రవచనాల కారుల మాటలు విని మీరు శృతి విరుద్ధము. సపోజ్ నేను చెప్పింది అసత్యం అనుకోండి, ఏ శృతిలో అయినా ఇది చెయ్యొచ్చా అని ఉందా చూడండి. ఫోన్ ఉపయోగించండి, టెక్నాలజీ పెంచుకోండి. సరేనండి, మరి మేము ఇవన్నీ చేయము, మాకు ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు లేరు, అందరూ పురాణాలు అంటారు, ధర్మగ్రంథాలు అంటారు. నేను సౌభాగ్య మంత్ర విద్యాపీఠ ఛానల్లో పోస్టులు పెట్టాను, చూసుకోండి. ప్రతి రామకృష్ణ మఠం వాళ్ళు ఎవరైనా సరే, వివేకానందుని అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఆ పోస్టు చూస్తే ఇలాంటివి చెయ్యరు. నిజంగా మీకు రామకృష్ణ మఠం మీద ప్రేమ ఉంటే, అదేంటండి అట్లా అన్నారు? వివేకానందుడు వంద సంవత్సరాల క్రితం పౌరహిత్యములో శృతి విరుద్ధముగా చేసేవాళ్ళని ఊరి చివర సముద్రంలోకి నెట్టేయండి అని చెప్పాడు. అదే నేను పెట్టాను, చూసుకోండి. అర్థమైందండి? శాస్త్ర విరుద్ధంగా చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఎట్లా అండి చే శివుడు శివలింగానికి అది పరమాత్మ కాదండి, గుర్తుపెట్టుకోండి. అది ఒక రాయి. ఆ రాయిలోకి వేదము ద్వారా సౌండ్స్ వస్తే పాజిటివ్ ఎనర్జీ, ఆ శివలింగం పరమాత్మ అయిపోతాడు. అర్థమైందండి? మీరు వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినా అక్కడ వేద మంత్రముల ద్వారా ఆ వెంకటేశ్వర పరమాత్మ అయిపోతాడు. ఈ విధంగా శృతుల్లో చెప్పారండి. శృతి విరుద్ధమైన మంత్రాలు చదివితే ఎట్లా అవుతాడండి చెప్పండి?
మీరు ఆలోచించండి. ఇప్పుడు మీరు సపోజ్ మీ పుట్టినరోజు మీరు బాగా సంతోషంగా ఉండాలి ఆ రోజు అనుకున్నారనుకోండి. ఎవరైనా వచ్చి నాయన దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకోండి, అబ్బో ఆనందపడతారు. చెయ్యి అమ్మ పొద్దునే ఎందరు దరిద్రం బావతలు అన్నారు. ఆ రోజల్లా మీరేమనుకుంటారు? బామా కర్మే. ఈ శబ్దములే శివాలయంలో, విష్ణు ఆలయంలో, అమ్మవారి గుళ్ళలో మీరు గమనించాలి. వేదశ ఉండా వేద విరుద్ధమా అని ఆలోచించాలి. ఒక మనిషి భ్రమలతో కల్పించిన పొట్ట కూటి ఆధ్యాత్మికం సత్యం కాదు కాదు. శృతులు ఉపనిషత్తులోకి వెళ్ళండి, తెలుసుకోండి. మీరు ఏ ఆధ్యాత్మికం ఆచరించినా ఆ దేవత పరమాత్మ పరబ్రహ్మముగా మారాలి. ఎప్పుడు మారతాడండి? భ్రమర కీటక న్యాయం ప్రామాణికముగా శంకరాచార్యులు వారు చెప్పారు కాబట్టి జరుగుతుంది. ఆలోచించండి. బుద్ధి పక్కనే పరమాత్మ ఉంటాడు. మీరు ఆలోచిస్తే ధన్మని కరెంట్ ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. అర్థమైందండి? సరే, ఇప్పుడు ఈ నామము ఈ లలితా త్రిశతిలో లభ్య అంటే లభించేది. ఎప్పుడు? శృతి ప్రామాణిక శ్రీ విద్యా మంత్రం వింటం, చెయ్యటం, ఆచరించటం వలన మాత్రమే లభ్యమవుతుంది. శృతి విరుద్ధమైన ఆధ్యాత్మికం ఆచరిస్తే జరగదు. అర్థమైందండి? శృతి విరుద్ధమైనవి. సరే అండి, మరి ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక అడవి ఉందండి. అడవిలో ఒక సింహం ఉంటుంది. అడవికి దానికి ఆకలి వేస్తుంది. ఆ సింహం ఏం చేయాలి? గర్జన చేయాలి, వేటకెళ్ళాలి, అప్పుడు వస్తుంది ఆహారం. అంతే కదండి. శృతిలో ఉన్నవి మీరు చూశారు. శృతిలో ఇప్పుడు నేను శ్రీ ఒక సపోజు మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి. శ్రీ విద్య అంటే పంచదశి కాదు, బాలా కాదు. మీకు గతంలో కూడా చెప్పాను. అవివేకులు, అజ్ఞానపరులు, బ్రిటిష్ వలసవాద మిషనరీలో చదువుకున్న సంస్కృత పండితుల దృష్టిలో శ్రీ విద్య అంటే పంచదశి. శృతి ప్రామాణికంగా నిరుక్త వ్యాకరణాలుగా కాదు కాదు. లలితా సహస్రనామం కొంతమంది రాసిన భాష్యాల్లో లక్ష్మీదేవి వరం అడిగింది, అమ్మవారు వచ్చింది, సరే నీ పేరు పెట్టుకో ముందని పిచ్చి మాటలు, అవిద్యా మాటలు, పొట్టకూటి మాటలు. శ్రీ అంటే ఏమిటి అంటే శృతి ప్రామాణికంగా చెబుతాను, మీరు అనుమానం వస్తే చూసుకోండి. లలిత నిరుక్తములో శ్రీ విద్య అంటే శృతి ప్రామాణికంగా శతపద బ్రాహ్మణములో శ్రీ అనబడే శబ్దాన్ని, అర్థమైందండి? శ్రీ విద్య అంటారు కదా పంచదశి బాలాని, కాదు కాదు అని నేను మాత్రమే మీకు చెబుతున్నా.
దానిని శృతుల ప్రామాణికంగా చెబుతున్నా మీకు. శతపథ బ్రాహ్మణములో శ్రీ అనే శబ్దమునకు పశువు, సోమము, రాష్ట్రము అను అర్థములు ఇంకా చాలా ఉన్నాయి, మూడే చెప్పా అని తెలియచేసింది శతపథ బ్రాహ్మణం. బహుశా పట్టుకూటి వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళ వలసవాద విద్య కొనుక్కొని పీజీలు చేసి పది సంవత్సరాల వరకు ఆధ్యాత్మిక సంపాదన కోసం టైంపాస్ చేసి వాళ్ళు రాసిన గ్రంథాల్లో శ్రీ విద్య అంటే లక్ష్మీదేవి పంచదశని రాస్తారండి. ఇప్పుడు దశమా విద్యలు శృతి విరుద్ధం అంటారు కొంతమంది. మరి ఆ లెక్కలో పంచదశి దశమా విద్యలు ఉంది కదా, హౌ? అది ఆలోచించండి, ఇది ఉపయోగించండి. విద్య విద్య అంటే ఏంటండి? శృతి ప్రామాణిక విద్య, ఎవడి భ్రమలో కాదు కదా. నా భ్రమతో నేనేదో ఒక ప్రవచనం చెప్పాను పొద్దున్న, నా నేను ఒక ప్రియురాల్ని ఉంచుకొని ఆ ప్రియురాల సుఖం కోసం, దాని సాటిస్ఫాక్షన్ కోసం, దాని పేరు రాష్ట్రం మొత్తం మారుమోగిపోవటం కోసం ఆ పేరుతో చెప్పినది చేస్తే ఎలా? హౌ? శృతుల్లో ఉండాలి కదా, ఉపనిషత్తులు ఉండాలి కదా. మీరు ఎలా చెబుతున్నారు? ప్రజల్ని ఎందుకు నాశనం చేస్తున్నారు? ఆలోచించండి. నేను చెప్పినవి వెరిఫికేషన్ చేసుకోండి. ఉపనిషత్తులో ఉంటేనే చెయ్యండి, లేకపోతే చెయ్యొద్దు. ఏ రాయి అయినా ఏ మూర్తి అయినా పరబ్రహ్మం అవ్వచ్చు. ఎప్పుడు? శృతి ప్రామాణికం శబ్ద అర్థములు వస్తేనే అవుతాడు, లేకపోతే అవ్వడు. అర్థమైందండి? ఇది సత్యం. సరే అండి, ఇక పక్కన పెట్టండి. మరి ఇంకేంటండి లక్ష్మి గురించి అంటే నిరుక్తములో, నిరుక్తం అంటే శృతి అంగం అండి. శృతి అంగం మీరు చూసుకోండి, నెట్లో కొట్టి మొత్తం వస్తాయి. ఒకప్పుడు పాకిస్తాన్లో ఉన్నాడండి ఆ నిరుక్తాకారుడు. అర్థమైందండి? యాస్క మహాముని ఇట్లా చాలామంది ఉన్నారు. ఈరోజు స్వాతంత్రం వల్ల అనేక విడిపోయినాయి, కానీ ఒక్క ఉమ్మడి భారతదేశంలో ఉన్నారు వీళ్ళందరూ. ఆయన ఏమంటాడంటే శ్రీ అంటే లక్ష్మి అన్న, శ్రీ అన్న లక్ష్మి అన్న ఈ విధముగా వివరించడమైంది. లక్ష్మీ వలన అనేక పదార్థముల జ్ఞానము వచ్చును. శ్రీ అనే శబ్దం ఉచ్చరిస్తే అనేక పదార్థముల జ్ఞానము వచ్చును. పదార్థాలంటే ఏంటండి? ఒక విమానం తయారు చేసేది జ్ఞానం కావచ్చు, ఆలోచన గుర్తుపెట్టుకోండి, ఆలోచన. శ్రీ అంటే ఏంటి? లక్ష్య సిద్ధి, ఆలోచన. అనేక పదార్థములు విషయాల జ్ఞానం వస్తుందని నిరుక్తంలో ఉంటుంది. గృహ యజమాని, ఒక గృహంలో యజమాని ఈ యొక్క శ్రీ అనేటువంటి అనుగ్రహం ఉంది అనుకోండి, గుర్తింపు కలుగుతుంది అతనికి, లేకపోతే గుర్తింపు రాదు. లక్ శ్రీ అనబడేటువంటిది మనుషుల్లో ఉత్తముడిగా ఉండవచ్చును. దీనిని ఆ అస్ల గర్భక లసజ్జే అనే ధాతువులో నుంచి లక్ష్మీ శబ్దం వస్తుంది. లక్ష్ములు కాదండి, అటు ఇటు ఏనుగులు, పద్మములు, ఇవన్నీ భ్రమ.
విష్ణుమాయ, సంస్కృత పండితుల సృష్టి, కవుల సృష్టి, శృతి విరుద్ధము. ఆలోచించండి. శృతుల జ్ఞానం లేని కొన్ని శంకరాచార్యుల పేరు పెట్టుకున్న పీఠముల వారు రాసిన లలితా సహస్రనామ భాష్యంలో లక్ష్మీదేవి కోరిక మేరకు ఈ విధంగా ఇచ్చిన ఆ విధంగా ఇవన్నీ సత్యం కాదండి, నమ్మద్దు. మీరు నమ్మాలంటే శృతి. లలితా సహస్రనామం సత్యమే, లలితా సహస్రనామం అనేది సత్యమే. మీరు దాన్ని శృతిపరంగా చూసుకోవాలి. లలిత అంటే ఆమె not God, గుర్తుపెట్టుకోండి. లలిత అంటే మీరేదో అది సుకుమారంగా ఉండేవాళ్ళు, శృతుల జ్ఞానం తెలిసిన ఆడవాళ్ళని లలిత అంటారండి. అర్థమైందండి? శ్రీ విద్యలో ప్రతి మంత్ర పంచదశి మంత్రం కానీ ఇప్పుడు కొంతమంది పంచదశి బ్రహ్మ విద్యగా చేస్తారు, ఈ గ్రంథాల్లో రాస్తారు. నేను పంచదశి బ్రహ్మ విద్యగా భావించనండి, నేను కిరాత వారాహిని చేస్తా బ్రహ్మ విద్యకు, నా ఇష్టం అది. మీరెవరైనా చెప్పడానికి అది బ్రహ్మ విద్య, ఇది పంచదశి అని చెప్పడానికి నువ్వు ఎవరివి? Who are you? అర్థమైందండి? శృతిలో ఉందా? లేదు కదా. నీ ఇష్టం, నీకు నచ్చిన మంత్రం చే. శృతి ప్రామాణికంగా నీకు అన్ని పరబ్రహ్మములే. నాకు కిరాత వారాహే పరబ్రహ్మం కదా, ధూమ్రవారాహే పరబ్రహ్మం కదా, బృహద్వారాహే పరబ్రహ్మం కదా, స్వప్నవారాహే పరబ్రహ్మం కదా, లఘువారాహే పరబ్రహ్మం కదా, తిరస్కరణి వారాహే పరబ్రహ్మం కదా, భగమాని నిత్య పరబ్రహ్మం కదా. నాకు ఇవన్నీ పరబ్రహ్మములే. నువ్వెవరివి పంచదశి పరబ్రహ్మం అని చెప్పడానికి నాకు చెప్పండి? శృతిలో ఉందా? లేదు కదా. శృతుల్లో ఉన్నది మీరు సంస్కృతం ప్రజల్ని అగోచరం చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? బ్రహ్మలతో రాసిన గ్రంథములు కేవలం పొట్టకూటి కోసం. శృతి ప్రామాణిక అర్థాలు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి, అంధ పరంపరం చెయ్యొద్దు. అధర్వణ వేద సంహితలో ఏముంటుందంటే పరమాత్మ చెప్పాడండి. నేను చెప్పేది ఇప్పుడు మీకు పరమాత్మ చెప్పింది చూసుకోండి పోయి. అధర్వణ వేదంలో ఉంటుంది. అధర్వణ వేదం చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి దీని అర్థమైంది, శబ్దమైంది అంటే చెబుతారు వినండి. దేవా పితరో మనుష్య గంధర్వ అప్సర సచ్చ ఏ ఉచ్చిష్టజ్ఞరే సర్వే దేవా దివి శ్రితా. ఇది ఉంటుందండి ఈ మంత్రం. ఏంటంటే ఈ మంత్రం మానవులలో ఉత్తములని గంధర్వులు అంటారు. గంధర్వులు కాదండి, మానవుల్లో శృతి జ్ఞానం తెలిసిన వాడు గంధర్వులు. ఏది శృతి జ్ఞానం అంటే శృతి ఛందోబద్ధంగా మంత్రాలు ఉపదేశం చేసేవాడు గంధర్వుడు అండి. కొన్ని కొన్ని వాటిల్లో మీకు నేను అంతకుముందు ఆయుర్వేద అంగం ప్రకారము ఈ పట్టిన వాళ్ళని ఇక్కడ క్లియర్గా అధర్వణ వేదం ఉండండి. గంధర్వులు ఎవరు?
కొన్ని రకములైనటువంటి మంత్రాల్ని ఉపదేశాలు చేసేవాళ్ళు. అర్థమైందండి? తర్వాత అప్సరసలు అంటే ఎవరు? మనుషులలో ఉత్తములు. అర్థమైంది? ఉత్తమ జాతి స్త్రీని అప్సరస అంటారండి. ఎవరండి ఉత్తమ జాతి స్త్రీ అంటే? శ్రీ విద్యలో టాప్ మోనార్కు లాంటి వాళ్ళండి. అర్థమైందండి? వాళ్ళు అసలు నిరంతరం నిరాధేయంగా ఒక తెలిసినా ఉందండి నాకు లలితా సహస్రనామం ఏం చేయదండి శ్రీ విద్య. లలితా సహస్రనామం ఉచ్చపోసుకుంటున్నా, దొడ్లోకి వెళ్ళినా లలితా సహస్రనామం చదువుతుంటుంది నిరంతరం. అదే పని, చాలా తేజస్సు ఓజస్సు ఉంటుందండి. ఒక సందర్భంలో నేను ఆమె దగ్గరికి లేదో మాట్లాడటానికి అడిగితే ఆమె సలహా తీసుకున్నాను. ఎందుకని అదే గురువుగారు మీరు శ్రీ విద్యలో ఎంతో రీసెర్చ్ చేశారు, ఆమ్నాయ మంత్రోపాసకులు, మీరు నన్ను అడిగి కాదమ్మా, శబ్దార్థ జ్ఞానంతో లలిత సహస్రనామం చదివినా శ్రీ విద్య ఒకటే అని చెప్పి చెప్పానండి. అంత పవర్ఫుల్ అండి ఇవన్నీ. శృతి ప్రామాణికం, ఎట్ట పడితే అట్ట మనం మాట్లాడకూడదండి. శృతిపరంగా శబ్దార్థ జ్ఞానంతో చేయాలండి. అంతేగాని వాడెవడో చెప్పాడు ఈడెవడో చెప్పాడంటే ఎట్ట కుదురుతుందండి? సత్యం కాదు కదా అది. వేదము, వేద భాష్యము, వేదాంగములు మాత్రమే చదువుకున్న వాళ్ళు పూజ్యులు. వేదము చదివిన వాడు కూడా దీనికోసమే. అర్థమైందండి? వేదం చదివాడని కొంతమంది బొక్కబోర్ల పడుకొని దండాలు పెడతాం, దశకాలు ఏమి గౌరవించవలసిన ఆ అవకాశము లేదు, శృతులు ఒప్పుకోవు. అర్థమైందండి? నేను చెప్పేది మీరు నమ్మట్లేదు, నమ్మవలసిన అవసరం శృతుల్లోకి వెళ్ళండి. ఎవరిని గౌరవించాలి? వేదము, వేద భాష్యము, వేద అంగములు చదివిన వాడినే పూజించాలి. వాడు మాత్రమే శ్రోత్రియ బ్రాహ్మణుడు. అర్థమైందండి? ఎందుకని పరమాత్మ కదా, గౌరవించాలి కదా. పొట్టకూటి కోసం డబ్బులు తీసుకొని సర్టిఫికెట్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఆ శృతి ప్రామాణిక పరమాత్మ శబ్దములు బ్లాస్ట్ చేస్తూ డబ్బులు సంపాదించిన మిమ్మల్ని ఎందుకు పూజించాలి భారతీయులు? ఆలోచించండి. మీలో కనీసం కనీసం నిరుక్తం, వ్యాకరణం ఈ రెండు శాస్త్రాల అంగాలైనా చదువుకొని మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి కానీ ప్రజలకు కానీ మీరు ఈ తప్పు చేస్తున్నారు, ఇది కరెక్టు, ఇది శాస్త్రం చెబుతున్నారా? ఆలోచించండి. మిమ్మల్ని మీరు ఇది విమర్శగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. శృతులలో ఉన్నది. మీకు అనుమానం ఉంటే చెక్ చేసుకోండి. కాబట్టి ఎవరైనా సరే శృతి ప్రామాణికముగా ఈరోజు లలితా త్రిశతిలో చెప్పబడినటువంటి లభ్య అంటే లభించున్నది. శృతి ప్రామాణికంగానే లభిస్తుంది. శృతి విరుద్ధముగా చేసే ఏ ఆధ్యాత్మికం వలన లభించదు. మీరు చేస్తున్న ఏ పూజలు, ఏ పునస్కారాలైనా శృతులు అంగీకరించాలి. శృతుల విరుద్ధముగా ఉంటే కుదరదు. ఆలోచించండి. నేను చెప్పింది, ఒక దేవాలయానికి వెళ్తున్నారు, ఆ దేవుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు అని నెట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అర్థమైందండి? అప్పుడు మీకు హిస్టరీ వస్తుంది కదా. ఎవరి ఫీలింగు, ఎవరి మనోభావాలను మీరు ఎందుకు గౌరవించాలి? ఆలోచించండి. శృతులు ఏమి చెబుతున్నాయి? నువ్వే నువ్వే పరమాత్మ, పరబ్రహ్మము. హౌ, ఎప్పుడు శృతుల్లోకి వెళ్ళాలి తెలుసుకోండి. ఏదైనా మరి మేము చదువుతున్నామండి ఈశావాస్యోపనిషత్తు, వాళ్ళు చెబుతున్నారు, వీళ్ళు చెబుతున్నారు, ఇస్కాన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పిన మనం వింటున్నామంటే అబ్బే, వింటం వలన ఉపయోగం ఉండదు తంబి. ఏది విన్నా ఉపయోగం ఉండదు. అర్థమైందా? మనన త్రాయతే మంత్ర. అర్థమైందా? మీరు ఆ జ్ఞానం మీకు రావాలంటే ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణ మూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. అర్థమైందండి? ఈ మంత్ర సాధన వలన శృతుల జ్ఞానం మీకు వస్తుంది, లేకపోతే రాదు. అంటే ఇది ఒక ఈ ఒక్క మంత్రం కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి శృతుల్లో. అర్థమైందండి? శ్రీ విద్యాపరంగా ఉంటాయి ఇవన్నీ, శబ్దం, అర్థం, జ్ఞానం. కాబట్టి మీరందరూ ఎవ్వరు చెప్పినా, ఏ ప్రవచనకారులు చెప్పినా నమ్మద్దు. శృతులు ఉన్నాయా లేవా? గుడికి వెళ్ళమన్నాడు, ఆ గుడి ఎప్పటి నుంచి ఉంది, ఆ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు, మీరు నెట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకే, శృతిలోకి వెళ్ళండి. ఏ శృతిలో అన్నా ఆ ఆరాధన ఉంది? లేదు. ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నాం? ఆలోచించండి. ఉన్నత స్థితికి వెళ్ళండి. ప్రతిరోజు మీరు కొంత సమయమైనా మీ ఫోను ఉపయోగించుకొని ఉపనిషత్తు ఏదైనా ఒక దానిలోకి వెళ్ళి నేను పరబ్రహ్మమునా కాదా, నేను విశ్వ చైతన్య శక్తినా కాదా, విశ్వ విరాట్ శక్తి స్వరూపుణ్ణి కాదా, నేను అర్జునుడికి కృష్ణుడు చూపించిన భగవద్గీతలో విరాట్ విశ్వశక్తి నేనేనా కాదా, ఇది సత్యమా అసత్యమా అని మీరు వెరిఫికేషన్ చేసుకోండి. అన్నీ సత్యములే అని వస్తాయి. అప్పుడు మీరు ఎందుకు బెగ్గించేస్తారు? నాకు ఇది నాకు ఇది అని గుళ్ళు గోపురాలు ఎందుకు తిరుగుతున్నారు?
మీ మెడలో ఉన్న పరమాత్మని మీరు ఎందుకు గుర్తించరు? ఆలోచించండి. మనం మనుషులము. బుద్ధి పెట్టే బుద్ధి ద్వారా ఉన్న వాళ్ళనే మనుషులు అంటారు. మనిషి నుంచి ఇంకొంచెం పెరగండి, దేవత భావానికి వెళ్తారు. ఇంకొంచెం పెరగండి, విష్ణు త్రిమూర్తుల స్టేజీకి వెళ్తారు. ఇంకొంచెం పెరగండి, పరమాత్మ స్టేజీకి వెళ్తారు. అంతేకాని కిందకి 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 అంధ పరంపర ఆధ్యాత్మికం చేయొద్దు. స్వస్తి.